కర్నూలు నగరానికి విమానాశ్రయాన్ని తీసుకొస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఆ హామీలో భాగంగా ఓర్వకల్లు వద్ద విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నారు. ఆ నిర్మాణానికి సంబంధించిన శిలాఫలకం ఇది. 2017 6వ నెల 21వ తేదీన దీనికి విమానాశ్రయానికి శంకుస్థాపన చేశారు. మనం చూడొచ్చు, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం కార్పొరేషన్ లిమిటెడ్ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ విమానాశ్రయాన్ని నిర్మిస్తుంది. ఈ విమానాశ్రయాన్ని ఏడాదిలోగా నిర్మిస్తామని సీఎం హామీ ఇచ్చారు. అది ఈ విమానాశ్రయం పనులు ఎంతవరకు వచ్చాయి, ఏ విధంగా సాగుతున్నాయో తెలుసుకుందాం రండి. విమానాశ్రయం చుట్టూ 9 కిలోమీటర్ల మేర ప్రహరీ గోడ నిర్మించనున్నారు. ఈ ప్రహరీకి సంబంధించి ఇటుకల తయారీ ఇక్కడ చేస్తున్నారు. ఈ ఇటుకల తయారీ ప్రతిరోజు దాదాపు 1000 ఇటుకలను తయారు చేస్తున్నారు. ఈ 1000 ఇటుకలు కాదు, ప్రతిరోజు 15,000 ఇటుకలు అవసరం ఉంటుందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా వేరే సంస్థకి ఇటుకలు తయారు చేసే బాధ్యతని ఈ కాంట్రాక్టర్ అప్పగించనున్నారు. దీనికి సంబంధించి అయితే ఇటు ఇటుకలు కావచ్చు, లేకపోతే ఈ రన్వే కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతో వేగంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మనతో పాటు కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
మాకు విమానాశ్రయం పడడం వల్ల మా ఏరియా కల్లా మంచి భవిష్యత్తు ఉంటుంది. రేపొద్దున ఫ్యాక్టరీలు కానీ యాభై పడినా కానీ మా పిల్లలు కానీ మాకు కావాల్సిన వాళ్ళు కానీ ఏదో ఒకటి ప్రయత్నం చేసుకొని బతకడానికి మాకు సౌలభ్యం దొరుకుతుంది.
విమానాశ్రయం పనులు వచ్చేసి మా గ్రామంలో ఓర్వకల్ మండలంలో పనులు అయితే ప్రారంభించారు. ఆ యొక్క పనులు పూర్తిగా ముగించుకొని మాకు చిన్న పరిశ్రమలు ఏవైనా కానీ వచ్చి మా యువత చాలా ఉండింది. మండల స్థాయిలో కానీ మా ఊరిలో చాలామంది యువతులు ఉన్నారు, యువకులు యువతులు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మాకు ఇక్కడే స్థిరంగా మాకు ఉపాధి రావాలని చెప్పేసి ఈ గ్రామం తరపున, ఈ గ్రామ ప్రజల తరపున, ముఖ్యంగా యువత తరపున మేము వాళ్ళకు కోరడం జరుగుతుంది.
విమానం పనులు అయితే ఇప్పుడైతే బాగా జరుగుతున్నాయి సార్. మేమైతే మంచిగా వస్తాయి అనుకుంటున్నాం సార్. అదే భూముల ధర కూడా పెరగబోతుంది సార్ బాగా.
విమానాశ్రయం పనులు బాగా వేగవంతంగా జరుగుతున్నాయి. మేము ఎప్పుడూ కలలో కూడా అనుకోలేదు విమానాశ్రయం వస్తుందని. అది మా కళ్ళెదురుగానే వస్తుంది కాబట్టి మాకు సంతోషంగా ఉంది. ఎయిర్పోర్ట్ పనులు కూడా బాగా చురుగ్గా సాగుతున్నాయి. తొందరలోనే కూడా విమాన ఎయిర్పోర్ట్ కూడా తయారవుతుందని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మనమున్న ఈ ప్రదేశంలోనే విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయనున్నారు. విమానాశ్రయం పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి, చురుగ్గా సాగుతున్నాయి. ఏ విధంగా పనులు సాగుతున్నాయో మనం చూడొచ్చు. మొదట ఈ విమానాశ్రయం కోసం 1010 ఎకరాల భూమిని ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. ఇందులో ప్రధానంగా 638 ఎకరాలు ప్రభుత్వ భూమే ఉంది. 243 ఎకరాలు రైతుల నుంచి భూమిని సేకరించారు. దీనికి సంబంధించిన నష్టపరిహారం సైతం ఇప్పటికే చెల్లించేశారు. కాబట్టి భూసేకరణకు సంబంధించి ఎలాంటి అడ్డంకులు లేకపోవడంతో పనులు ప్రారంభమయ్యాయి. మొదటి దశలో, అంటే ఇది 2 దశలుగా ఉంటుంది. మొదటి దశలో 88.50 కోట్లు, అంటే 88.5 కోట్ల రూపాయలని ఇప్పటికే ప్రభుత్వం కేటాయించింది. ఇందులో 2 సంస్థలు పనులు దక్కించుకున్నాయి. ఒకటి KCVR infra private limited అనే సంస్థ పనులు దక్కించుకొని పనులు కూడా ప్రారంభించింది. ఇది 62 కోట్ల రూపాయలతో పనులు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇది రన్వే 2 కిలోమీటర్ల మేర ఈ రన్వేని నిర్మించనున్నారు. ఈ రన్వే పనులు ఇది మనం చూడొచ్చు. ఇది రన్వే 2 కిలోమీటర్ల మేర ఇది రన్వేని ఏర్పాటు చేయనున్నారు. దీంతో పాటు ప్రహరీ నిర్మాణం, రహదారులు, సర్వీసు దారులు ఇవన్నీ కలిపి 62 కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఈ పనులన్నీ చాలా చురుగ్గా సాగుతున్నాయి. మరో సంస్థ స్టాండర్డ్ ఇన్ఫ్రాటెక్ అనే సంస్థ 26.5 కోట్ల రూపాయలతో పనులు దక్కించుకుంది. ఈ సంస్థ డిసెంబర్లో పనులు మొదలు పెట్టనుంది. డిసెంబర్లో పనులు మొదలుపెట్టి జూన్లోగా ఈ పనులు పూర్తి చేయనుంది. ఇందులో టెర్మినళ్లు, వాచ్ టవరు, ఏటీసీ భవనం, స్టోరేజ్ ట్యాంకు, జనరేటర్లు ఈ పనులన్నీ కూడా స్టాండర్డ్ అనే సంస్థ ఇది చేపట్టనుంది. ఈ పనులన్నీ కూడా పూర్తి కావడానికి మరో 6 నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. వచ్చే ఏడాది జూన్లోగా ఈ పనులన్నీ పూర్తి చేసి విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకురావాలని అధికారులు భావిస్తున్నారు. కర్నూలు ప్రజల కల త్వరలోనే నెరవేరబోతుందని చెప్పి మనం చెప్పవచ్చు.